ఇక్కడ దేవుడు ఆశించింది ఏంటంటే తన తెలివిని, తన జ్ఞానాన్ని, తన మాటల నేర్పుని, తన ఔన్నత్యాన్ని చూసుకొని విర్రవేగమని దేవుడు కోరుకోవాలా మోషేని. దేవుని ఆశ్రయించి దేవుని ఎదుట దీన మనస్కులై దేవుని శక్తితో నింపబడి, దేవుని అధికారంతో నింపబడి, దేవుని ద్వారా, దేవుని బట్టి, దేవుని మూలంగా ఆ ప్రజల్ని బయటికి తీసుకొని రావాలి మోషే అని దేవుడు ఆశిస్తే, మోషే ఆ పని చేయకుండా తన బల ప్రదర్శనను చూపించాడు. దేవునికి అర్థమైపోయింది, అబ్బో ఇంత హీట్గా ఉన్నాడు కుర్రోడు, ఇప్పుడు ఈ కుర్రోడిని ఇలానే పెట్టేశామంటే ఈ కుర్రోడు వాళ్ళని బయటికి తీసుకురావటం సంగతి ఏమో కానీ ఈ కుర్రోడే ఒక దారి అయిపోయేటట్టున్నాడు, కుర్రోడా నువ్వు పక్కకు రా కుర్రోడా అని తీసుకొచ్చాడు పక్కకి. 40 ఏళ్ళు బాల్యము నుండి 40 ఏళ్ల ప్రాయం వరకు తను అభ్యసించిన సకల విద్యలన్నీ నిష్ప్రయోజనమైపోయేటట్టు 40 ఏళ్ళు గొర్రెలు కాపించాడు. తన మాటల నేర్పుపోయింది, తెలివి, జ్ఞానము, వివేకము, చురుకుదనం, కోడెతాసులాగా అబే ఆ తుసుబుసులన్నీ పోయింది. అవన్నీ పోయి షు షు అని గొర్రెలను తోలుకోవాల్సి వచ్చింది. దేవునికి స్తోత్రం. కొట్టాడు దెబ్బ, అహం మీద పడిపోయింది. 40 ఏళ్ల కాలం పట్టిందండి 40 ఏళ్ల తుప్పు వదిలేయడానికి. ఐగుప్తులో 40 ఏళ్ళు ఐగుప్తుని ఎక్కించుకున్నాడు. ఆ ఐగుప్తుని అతనిలో నుండి దొల్లగొట్టడానికి మిద్యాను తీసుకెళ్లి 40 ఏళ్ళు మళ్ళా అతన్ని గొర్రెలు కాసేదానికి పెట్టి ఆ 40 ఏళ్ళకి ఎక్కిన పైత్యాన్ని 40 ఏళ్ల కాలానికి దించాడు. మొత్తం 80 వచ్చినాయి. ఇప్పుడు ఇక మాటల నేర్పు లేదు, ఆ తుసుబుసు లేదు, కసుబుసు లేదు, ఏమి లేదు, అంతా అయిపోయింది. ఆయనే రాసుకున్నాడు కీర్తన, నరుని ఆయుష్కాలం 70 ఏళ్ళు, అధిక బలం ఉంటే 80 ఏళ్ళు, అయినా వాటి ప్రయాసం ఆయాసం దొక్కమని తేల్చాడు. అలాంటి విరక్తిలో ఉన్నప్పుడు ఆయన ప్రత్యక్షమయ్యాడు మండుచున్న పొదలో. అప్పుడు అంటాడు, రమ్ము, నా ప్రజలను విడిపించడానికి నేను నిన్ను ఐగుప్తుకు పంపుతాను, నువ్వు పోయి వాళ్ళని తీసుకొని రా అంటాడు. అప్పుడు మోషే ఏమన్నాడండి? 40 ఏళ్ల వయసు అప్పుడేమో దేవుడు చెప్పకుండానే పోయాడు. వినండి, 40 ఏళ్ల వయసు అప్పుడేమో దేవుడు చెప్తే పోయాడా, చెప్పకుండా పోయాడా? మీరు చెప్పండి. మోషే రమ్ము, నేను నిన్ను నా ప్రజలను విడిపించడానికి వాడుకుంటానని దేవుడు చెప్పి పంపించాడా? పిలవకుండానే పరిగెత్తాడు. అప్పుడు ఎప్పుడు? 40 ఏళ్ళప్పుడు. ఎందుకంటే బలం బాగుంది, జ్ఞానం బాగుంది, మాటల నేర్పు బాగుంది, అన్నీ సూపరు.
ఇప్పుడు 80 వచ్చేసరికి ఏ పరిస్థితికి వచ్చాడో తెలుసా? ఇప్పుడు పొమ్మన్నా పోనంటున్నాడు. అప్పుడేమో వద్దన్నా పరిగెత్తాడు, ఇప్పుడేమో రమ్ము, నిన్ను ఐగుప్తు రాజైన ఫరో ముందుకు పంపిస్తాను, నువ్వు వానితో మాట్లాడి నా ప్రజలను బయటికి తీసుకొని రావాలి అంటే, ప్రభువా నేను మాట నేర్పరిని కాను, నోటి మాన్యం కలవాడిని, వాళ్ళు రారు అని ఎన్ని వంకలంటే 4 సార్లు వంకలు చెప్తాడు. చివరికి నువ్వు పోతావా లేదా అని దేవుడే కోప్పడాల్సి వచ్చింది. అంటే 40 ఏళ్ల ప్రాయములో తుసు తుస్సు అన్నాడు కదా, కసుబుసు అన్నాడు కదా, ఇదేం ఎఫెక్ట్ అది? బలము, జ్ఞానము, విద్యలు, మాటల నేర్పు, వీటిని బట్టి అహం. అది ఉన్నప్పుడు దేవుడు వాడుకోవడానికి పనికిరాడు. నాకు స్పష్టంగా అర్థమవుతుంది కదా, నేను చెబుతున్నాను కదా. దేన్ని బట్టి కూడా మనం అతిశయపడితే దేవుడు ఊరుకోడు. దేన్ని బట్టి కూడా మనం అహాన్ని ప్రదర్శిస్తే దేవుడు ఊరుకోడు. నీ నీతి, పరిశుద్ధత, జ్ఞానము, మాటల నేర్పు, తెలివి, చురుకుదనం, చాకచక్యం, నీ ఐడియాలజీ, నువ్వు దేన్ని బట్టి విర్రవీగినా దేవుడు ఊరుకోడు. ఖచ్చితంగా నిన్ను విర్రగొట్టి తీరతాడు, అందులో అనుమానమే లేదు. ఎందుకంటే ఆయన వినయము గలవారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను మాత్రమే ఉంటాడు.